ఆయన చేతులలో మేకులు దిగగొట్టబడ్డవి. మన పాపములను బట్టి ఆయన చేతులలో మేకులు దిగగొట్టబడినవి. ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. మన తలంపును బట్టి ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఇదిగో మన పాదములతో చేసిన పాపములను బట్టి ఆయన యొక్క పాదములలో మేకులు దిగగొట్టబడ్డాయి. మన హృదయములో చేసిన పాపమును బట్టి ఆయన ప్రక్కల బల్లెపు పోటు పడవబడి ఉన్నది. మన ప్రతి పాపమును కడిగి వేయుటకే ఆయన నిలువెల్ల సిలువలో నలిగి కరిగి వ్రసారిపోయాడండి. అయితే ఆ రక్తధారలలోనే, ఆ నిర్దోషమైనటువంటి రక్తములోనే, ఆ పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు రక్తము ద్వారానే మన పాపమంతా కూడా కడిగి వేయబడుతూ ఉంటది. నిన్ను ప్రేమించే యేసయ్య ఆయన ఈ కార్యమును చేశాడు. నీ పట్ల ఒక మంచి ప్రణాళిక కలిగి దివ్య నగరిలో ఉంచాలని ఆయన ఒక తలంపు కలిగి ఈ కార్యము చేశాడండి. అయితే ఈ మాటలు కొంతమంది సేవకులు ప్రకటిస్తూ ఉంటున్నారు. ఈ మాటలు కొంతమంది దేవుని బిడ్డలు ప్రకటిస్తూ ఉంటున్నారు. ఆ మాటలు సత్యమై ఉన్నవి. అయితే ఈ మాటలు ప్రకటిస్తూ ఉంటున్నప్పుడు ఒక పేదవాడు వింటున్నాడు, ఒక ధనికుడు వింటున్నాడు. వారి జీవితంలో జరిగిన సందర్భాలు ఏంటంటే, ధనికుడు విన్నాడు, మందిరానికి వెళ్ళాడు, బాగా ఆశీర్వదింపబడ్డాడు. అతనికి ఫ్యాక్టరీలు ఉన్నాయి, తోటలు ఉన్నాయి. ఆ తర్వాత పెద్ద ఆసామి అయ్యాడు. ఎంత పెద్ద ఆసామి అంటే 100 ఎకరాల మామిడి తోట ఉంది, 30 ఎకరాల కొబ్బరి తోట ఉంది. ఇలా పలు రకాలుగా చెప్పుకుంటే పెద్ద గొప్ప ధనవంతుడు. అతని కుటుంబం అంతా కూడా ధనికమైనటువంటి కుటుంబం. ప్రతిరోజు అతడు ఏం చేస్తున్నాడంటే చాలా సంతోషపడుతున్నాడు, పనులన్నీ చేసుకుంటున్నాడు, కానీ మందిరానికి వెళ్ళట్లేదు. వాక్యము వినాలని అనుకుంటున్నాడు, వినడం లేదు. ఈ పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు స్నేహాలు, బంధాలు, బాంధవ్యాల మధ్య అతడు జీవిస్తూ, పనుల మధ్య జీవిస్తున్నప్పుడు అతడు ఈ రోజు ఎలా భోజనం చేస్తున్నాడంటే రాజభోజనం, అనగా ప్రతిరోజు మాంసమే తింటున్నాడు. అతనికి నచ్చిన మాంసం తింటున్నాడు, అతనికి నచ్చిన బట్ట కట్టుకుంటున్నాడు, అతడు నచ్చినటువంటి కారులో తిరుగుతున్నాడు, అతనికి నచ్చినట్టుగా సుఖభోగాలన్నీ కూడా అనుభవిస్తున్నాడు. అయితే అతడు తిన్నటువంటి ఇస్తారాకులు అతని గోడ అవతలటు పక్కకు పడేస్తున్నప్పుడు కుక్కలు, పందులు, ఆ తర్వాత అవన్నీ కూడా వచ్చి ఆహారాన్ని తింటూ వాడి పొట్ట నింపుకొని సంతోషంగా వెళుతున్నాయి. ఆ గ్రామంలో ఒక పేదవాడు ఉన్నాడు. ఆ పేదవాడికి పట్టెడన్నం పెట్టేటువంటి మనస్సు లేదు అతనికి. ఆ పేదవాడికి ఎంత మాత్రం కూడా సహాయం చేసేటువంటి గుణగణాలు లేవు అతనికి. అయితే ఆ పేదవాని యొక్క శరీరం అనారోగ్యం చేత నింపబడింది. ఎలాంటి అనారోగ్యం అంటే భయంకరమైనటువంటి ఆ యొక్క కురుపులన్నీ కూడా అతని దేహానికి అంత అంటుకుపోయి అంత పుండ్లై పుండలో చీము నెత్తురు కారుతూ ఒక బలహీనంగా ఉన్నాడు, దుర్వాసన వస్తున్నాడు. అమ్మా అని ఒక ఇంటి దగ్గరికి వెళితే ఆ తల్లి ఆ పిలుపుని అన్నం పెడదామని ముందుకొస్తే అతని ఆకారాన్ని చూసి, అతని రోగాన్ని చూసి ఏమైపోయిందంటే, చిచి బాబు వెళ్ళు వెళ్ళు, నీకు నేను పెట్టే నాకు మనస్సు లేదు, నీ రోగం నాకెక్కడ అంటుకుంటుందని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు. అలా అందరూ గ్రామ గ్రామం అంతా భయపడుతూ ఉంటున్నప్పుడు దిక్కు లేక, ఎటు తోచక, ఆకలి తీరక, ఆకలి చేత అలమటించి అటు చావలేక ఇటు బ్రతకలేక అతడు ఏమైపోతూ ఉంటున్నాడంటే, అతడు ఆ యొక్క ఎక్కడ ఆహారం దొరుకుతుందని చూస్తున్నప్పుడు ఓ చోట కుక్కలు పందులని గుమిగూడి ఉన్నాయి. ఇవెందుకు ఇక్కడ ఉన్నాయో చెప్పి అటువైపుగా వెళుతున్నప్పుడు ఆ గోడ పక్క నుండి కొంతమంది ఇస్తారాకులు పడేస్తూ వచ్చినప్పుడు అందులో మిగిలిన ఆహారాన్ని తింటూ తన పొట్టను నింపుకున్నాడండి. నింపుకుంటున్నాడు. అలా కొద్ది రోజులు జరుగుతున్నాయి. అక్కడ ఉంటున్నటువంటి కొన్ని కుక్కలు కూడా ఏం చేశాయంటే, ఆహారం కొంత ఒక్కొక్క సందర్భంలో సరిపోక ఆయన కురుపులలో సొనగారితే చీముగారితే అవి నాకుతూ ఉన్నాయి. అంతటి బలహీనుడు ఒక రోగి. ఆ రోగి ఉంటున్న వ్యక్తి మాత్రం ఎలా ఉందంటే ఆయన మనస్సు చక్కగా ఉందండి. ఆ రోగిగా ఉన్న భయంకరమైన పరిస్థితి ఉన్నా అతని మనస్సు మాత్రం బాగానే ఉంది. వాక్యాన్ని వింటున్నాడు. కాలక్రమేపీ అతనికి ఏంటంటే ఆరోగ్యం లేదు కాబట్టి, ఆహారం లేదు కాబట్టి, ఉండడానికి గూడు లేదు కాబట్టి, నివాసం లేదు కాబట్టి, చలికి వణికి ఎండకు ఎండిపోయి, వర్షానికి తడిసి ముద్దయిపోయి, రోగాల పాలై మొత్తం మీద ఆయన ఏమైపోయాడంటే త్వరగా చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత అతన్ని ఎవరో ఒకరు ఆ పెద్దలో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు తీసుకుని వెళ్ళి, ఒరే వీడు రోగే కానీ చాలా మంచోడరా అని చెప్పి తీసుకెళ్ళి పాతి పెట్టారండి. పాతి పెట్టిన తర్వాత ధనవంతుడు కూడా తిండి తిన్నాడండి, యమ తిండి తిన్నాడండి, బలమైన తిండి తిన్నాడండి, బిర్యానీ తిన్నాడండి, ఆ తర్వాత నచ్చిన తిండి తిన్నాడండి. ఎన్ని తిన్నా కానీ అయినా తృప్తి తనివి తీరట్లేదండి. కానా పీనా సోనా అనుకుంటా, నా ప్రాణమా తిను తాగు సుఖించు, భూమి మీద ఉన్నంత కాలమే మనం తినాలి, పండుకోవాలి, సుఖించాలి, తాగాలి, ఏదైనా తాగాలి, ఏదైనా చేయాలి, జల్సా జల్సా జల్సా, ఎంజాయ్ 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 అని తిరిగి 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 ఆఖరికి ఏమైపోయాడంటే, ఎంత తిండి తిన్నా ఎన్ని రోజులైనా ఎవరైనా భూమి మీద ఏదో రోజున చనిపోవాల్సింది. అలా ఆ ధనవంతుడు కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతనికి మేళాలు పెట్టారు, తాళాలు పెట్టారు, బాంబులు పెట్టారు, అది పెట్టారు, ఇది పెట్టారు, పూలు చల్లారు, పండ్లు చల్లారు, ఆ తర్వాత పైసలు చల్లారు, రకరకాల కలిగి తోసినవన్నీ కూడా చల్లుతూ ఆర్భాటముతో ఏమో సావు చచ్చారా, మంచి సావు చచ్చారా, తిని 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 చచ్చారా, తాగి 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 చచ్చారా, మంచి సావు చచ్చారా అని చెప్పి అందరు అనుకుంటున్నారు. చావు మంచికి రాదు. ఎట్లొస్తుంది అంటే చచ్చిపోయేటప్పుడు నరాలు నెగిపోయి గుండె పగిలిపోయే పని అవుతుంది. ఒక అమ్మ ఏం చేసిందంటే రాత్రి 11 అయ్యేంత వరకు కూడా టీవీ చూసి చూసి పక్క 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 నవ్వింది. డాక్టర్ చెప్పాడు, ఏమని చెప్పాడంటే, అమ్మా నువ్వు మంచిగా కలకాలం చాలా రోజులు బతకాలంటే ఎప్పుడు నువ్వు నవ్వుకుంటా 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 నువ్వు నవ్వుకుంటా ఉండాలి అన్నాడు. ఆమె ఎలా నవ్వుతుందంటే జోకు రాకుండా నవ్వుతుంది. వాడు పరిగెత్తుకుని వెళ్ళి వెళ్ళి కింద అడ్డం పడితే రక్తాలు గారి వాడు బాధపడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి ఇలా స్టైల్గా నిలబడి పక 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 నవ్వుతుంది. డాక్టర్ గారు చెప్పారు కాబట్టి నవ్వుతూ ఉంటున్నది. అలా నవ్వి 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 టీవీ చూస్తే బాగుండదని చెప్పి రాత్రి 11 అయ్యేదాకా సీరియల్ చూసి చూసి ఆ తర్వాత వెళ్ళి పడుకున్నది. పడుకున్న తర్వాత మధ్యరాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తం మీద ఉన్నట్టుండి ఆ ఏమి చూసిందో అర్థం కాలేదు. కానీ తెల్లారేసరికి అందరూ వెళ్ళి బద్దలు కొట్టి తలుపు బద్దలు కొట్టి చూస్తే ఎట్లున్నదంట, నోట్లో నుండి ప్రాణం పోయింది. పెద్దలు అంటారు, కొంతమంది అనుభవం కలిగిన వాళ్ళు పెద్దలు అంటారు, అరే ప్రాణం కళ్ళలో నుండి పోయిందిరా కళ్ళు మోయండిరా అంటారు. నోట్లో నుండి ప్రాణం పోయిందిరా నోరు మోయండిరా అంటారు పెద్దవాళ్ళు, తెలివిగల వాళ్ళు అంటారు అన్నమాట. చూడండి, ఈమె రాత్రంతా చూసి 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 ఆమె గుండెకు గ్యారంటీ లేకుండా పోయింది. ఆమె రాత్రిపూట మధ్యంతరంగా చచ్చిపోయిందండి. ఎవరికి ఎప్పుడు మరణము సంభవిస్తుందో తెలియదు. ప్రతి దానికి లైట్కు గ్యారెంటీ ఉంది, సెల్ ఫోన్ గ్యారెంటీ అంటాడు, ఫ్యాన్కి గ్యారెంటీ అంటాడు, ఇప్పుడు నువ్వు వాడుతున్న కూలర్కి గ్యారెంటీ అంటాడు సంవత్సరం. కానీ నీకు మాత్రం డాక్టర్ గారు ఏమంటూ ఉంటారంటూ, నేను ఎప్పుడు చస్తానో నాకే తెలియదు, నీకేం గ్యారెంటీ ఇవ్వాలంటాడు. అందుకే లోకంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు మనం జీవించిన కాలంలో చక్కగా బ్రతకాలి. ఈ మనిషి చాలా కాలం బ్రతకాలి బతకాలని జీడిపప్పు తిన్నాడు, బాదం పప్పు తిన్నాడు, పిస్తాలు తిన్నాడు, కోళ్ళు తిన్నాడు, మేకలు తిన్నాడు, ఆ తర్వాత బలమైన ఆహారాన్ని తిన్నాడు. ఏది తింటే ఎక్కువ కాలం బతుకుతాను అంటే ఆ పండ్లన్నీ తిన్నారు, అన్ని చేశారు. కానీ మొత్తం మీద కాలక్రమేపీ ఏమైపోయిందంటే వయస్సు ఒడిగిన కొలదిగా మనిషి బలమంతా చచ్చిపోతుందండి. నువ్వు ఎంత తిండి తిన్నా బలం చచ్చిపోతుంది, కరిగిపోతుంది. ఎట్లా పోయిందో నీకే అర్థం కాదు. నాడు నా బలం నేడు లేదు నీకు. ఎందుకు అనంటే వయస్సు తరిగిన కొలదిగా శక్తి నీలో నుండి దూరం అవుతూ ఉంటుంది. అయితే అలాగే తన జీవితంలో మరణం సంభవించిన తర్వాత అప్పుడు ఏం కలిగిందంటే అందరూ కూడా చక్కటి చావు చచ్చాడని చెప్పి మేళాలు వాయించుకుంటూ తీసుకొని వెళ్ళి పాతి పెట్టారు. మన ధర్మం మనం చేస్తాం భూమి మీద ఉన్నప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు. ఎందుకంటే మానవులం కాబట్టి చూస్తూ ఊరుకోలేం కాబట్టి మన యొక్క ప్రేమానురాగాలు వారి పట్ల వారి యందు మనకు, మన యందు వాళ్ళకు ఉన్నప్పుడు వారిని పంచుకొని పెంచుకొని వాటిని తెంచుకోక చచ్చారని ఒక జాలి చేత కక్షలు పగలు ద్వేషాలు ఏమున్నా కానీ ఆ పూటకైతే మర్చిపోయి ఏదో ఒక హృదయం మన మనసులో మంచి కలిగి మనం ఏం చేస్తామంటే తీసుకెళ్ళి పాతి పెట్టడమా లేదా కాల్చివేయటం ఏదో ఒకటి చేస్తాం. కానీ అతని శరీరంలో ఉన్నటువంటి ఆత్మ అప్పుడే పైకి వెళ్ళిపోతూ ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకమును నీ దేహమును ప్రాణము విడిచినప్పుడు, నీ దేహమును ఆత్మ విడిచిపోయిన తర్వాత ఇక నీ శరీరములో నీకు ఎంతసేపు అయినా నిన్ను ఎండలో పారేసినా నీకు ఉడకపోయేదు, నీ మీద ఎంత బరువు పెట్టినా ఉడకపోయేదు, నీకు ఎన్ని వాతలు పెట్టినా ఉడకపోయేదు, నీ దేహమును ఏది ముక్కలు ముక్కలు చేసినా నువ్వు లేచి మాట్లాడే ప్రసక్తి లేదు. ఎందుకనగా ప్రాణము ఆత్మ విలువైనవి రెండు నీలో నుండి వేరే వెడలిపోయినవి కాబట్టి అప్పుడు ఇక నువ్వేమీ చేయలేవు. అయితే ఆ ఆత్మ ఆ ప్రాణం అవి దేవుని దగ్గరికి వెళుతూ ఉంటాయి. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం చేసినటువంటి మంచి క్రియలను బట్టి ఇతని ఆత్మ కూడా వెళ్ళింది. వెళ్ళి ఇక్కడ కళ్ళు మూస్తే ఇంకో చోట కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిస్తే ఎలా ఉందంటే అతని ఆత్మ బగ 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 మండుతూ ఉంటున్నాడు. ఎక్కడ కూడా నిలవలేని చోటు లేదు. ఇక అతడు అగ్నిగుండంలో ఉండి పరుగులు తీస్తూ ఉంటున్నాడు, వేదన పడుతున్నాడు. అయ్యో నాకు దిక్కు లేదే ఇక్కడ, అయ్యో ఈ భయంకరమైన వేదనకరమైన స్థలానికి నేను వచ్చాను, ఏంటిది ఈ స్థలం, ఏంటిది ఈ రాజ్యం, ఏంటిది ఈ లోకం, భూమి మీద ఎంతో సుఖ సౌఖ్యాలు ఉన్నాయి, కానీ నేను అనుభవించిన నేను చేసినటువంటి దానికి ప్రతిఫలంగా ఇదిగో నేను ఇక్కడ భయంకరమైన యాతన పడుతున్నాను. దిక్కు లేక ఎటు తోచక అటు ఇటు పరుగులు తీస్తూ వేదన పడుతున్నటువంటి ఆ స్థలములో ఒక్కసారిగా కన్నులెత్తి చూసినప్పుడు, ఒక్కసారిగా కన్నులెత్తి చూసినప్పుడు ఇదిగో అతడు పడవేసిన ఎంగిలి ఇస్తారాకులలో నుండి తినినటువంటి వ్యక్తి ఒక మంచి తెల్లని వస్త్రాలు ధరించుకొని ఒక మంచి దాసుని యొక్క, దేవుని దాసుని యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ప్రశాంతంగా ఉన్నాడండి. ఆ జీవితానికి ఈ జీవితానికి వ్యత్యాసాన్ని చూసుకుంటున్నాడు. అతడు ఎవరో చూశాడు, ఇతడు నా ఇంటి పక్కన ఉండి ఆకుల్లో ఉన్న ఆహారాన్ని తిని బ్రతికినటువంటి లాజరు కదా, ఇదిగో నేను పడేసినటువంటి ఎంగిలి ముక్కలు తిని పెరిగిన వాడు, బతికిన వాడు, ఇదిగో రోగముతో ఎవరు లేక అనాథగా ఉంటున్నవాడు, ఇదిగో ఈ యొక్క చక్కని సమాధానకరమైనటువంటి స్థలములో ఉన్నాడు. నేనెందుకు ఇక్కడ అగ్నిలో యాతన పడుతున్నానని చెప్పి వేదన పడి ఏమన్నాడంటే, అయ్యా ఓ పెద్ద అయినా, నాకు తండ్రిలాగా ఉన్నావయ్యా, ఓ అయ్యా ఇదిగో నాకు దాహం అవుతుంది, ఈ నరకాగ్నిలో నేను తట్టుకోలేకపోతున్నాను, నేను జయించలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను, భూమి కంటే ఇక్కడ భయంకరమైన యాతన ఉందయ్యా, నా నాలుక అంగంటికి పోతుంది, ఇదిగో నాకు దాహము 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 దాహమని నేను చచ్చిపోతున్నాను, చచ్చే ఇక్కడికి వచ్చాను కానీ సావు నాకు రావట్లేదయ్యా ఇక్కడ, అయ్యా ఇంకా భయంకరంగా నేను అయిపోతున్నాను, నాకు దాహం అవుతున్నది, ఇదిగో అక్కడ ఉన్నటువంటి లాజరు చేత, ఇదిగో అక్కడ ఉంటున్నటువంటి లాజరు చేత ఒక్క నీటి బొట్టును తెచ్చి నా నాలుక మీద ఎంచయ్యా, నా నాలుక మీద ఎంచు, నేను దాహము చేత అలమటిస్తున్నాను, నేను దాహము చేత తలడిల్లిపోతున్నాను, నేను ఇక్కడ తట్టుకోలేకపోతున్నాను, ఇక్కడ ఈ యొక్క యాతన భరించలేకపోతున్నాను, ఒక్క నీటి చుక్క నాకు కావాలి కావాలి కావాలని అడుగుతూ ఉంటున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, బాబు మీకు ఇతనికి మధ్య పెద్ద అగాధము ఉన్నది, పెద్ద అగాధము ఉన్నది అంటున్నాడు. అదే లోయ, పెద్ద అగాధము, అడుగు అందనిదే అగాధము. నువ్వు ఎంత లోతుకు వెళ్ళినా అగాధము అగాధము అగాధమే, అడుగు దొరకదు నీకు, అదే పెద్ద అగాధం. అగాధం ఉన్నది కాబట్టి అక్కడి ప్రజలు ఇక్కడికి, ఈ పరలోకంలో ఉన్న వాళ్ళు నరకానికి, నరకంలో ఉన్నవారు పరలోకానికి, అగ్నిలో ఉన్న వాళ్ళు ఈ యొక్క మంచి స్థలానికి, మంచి స్థలంలో ఉన్నవారు అగ్నిగుండంలోనికి వెళ్ళేటువంటి దారి లేదు బాబు. నువ్వు భూమి మీద జీవించిన దానికి ప్రతిఫలంగా ఇదిగో నీకు ఎన్నిసార్లు వాక్యము చెప్పినా నీకు అర్థం కాక, నువ్వు భూమి మీద చెప్పినట్టు నీ భూమి మీద నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు బ్రతికావు కాబట్టి ఇదిగో నీకు ఈ పరిస్థితి కలిగింది. అతడు భూమి మీద శ్రమపడి పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడి నా వైపు త్రిప్పబడి నీతిగా ఆ పేదరికములోనే బతికాడు కనుక అతనికి ఈ భాగ్యము దొరికిందయ్యా. పేదరికంలో ఉన్నా, ధనికములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మనస్సు మారాలి, ఆ తర్వాత మంచి క్రియలు చేయాలి, యేసు క్రీస్తు రక్తములో కడగబడాలి. ఈ మాటలన్నీ చెప్తున్నప్పుడు ఆ ధనవంతుడు ఏడుస్తున్నాడు, ఆ అగ్నిలో ఏడుస్తున్నాడు. అయ్యా ఓ పెద్దాయనా, ఇదిగో నాకు 5 సహోదరులు ఉన్నారయ్యా, మేము 5 అన్నదమ్ములు, మంచి అన్నదమ్ములు. నా మాట నా తమ్ముడు తీయడు, నా తమ్ముడి మాట నేను తీయను, నా అన్నల మాట నేను తీయను, నా మాట వాళ్ళు తీయరు. మేము ఎంతో చక్కగా బ్రతుకుతున్నటువంటి కుటుంబం అయ్యా. వాళ్ళు కనుక చచ్చిపోతే ఇక్కడికే వస్తారు. ఈ యాతనలో వారు భయంకరంగా యాతన పడుతూ ఉంటారు. కాబట్టి దయచేసి నన్ను భూమి మీదకి పంపయ్యా. ఈ అగ్నిలో నుండి ఒక్కసారి నన్ను భూమి మీదకి పంపితే నేను వెళ్ళి వాళ్ళకు చెప్తానయ్యా. వాళ్ళు ఇంకా ఎలాంటి వాళ్ళంటే నాకంటే కొన్ని భయంకరమైన క్రియలు చేశారు. కాబట్టి చస్తే కనుక ఖచ్చితంగా డైరెక్ట్ గా నా దగ్గరికి వాళ్ళు వస్తారు. కనుక వాళ్ళు యాతన పడొద్దు. వాళ్ళంటే నాకు ప్రేమ, వాళ్ళంటే నాకు అభిమానం, వాళ్ళంటే నాకు ఇష్టం. అయ్యా నన్ను అక్కడ పంపయ్యా పంపయ్యా అంటున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇదిగో నీ దేహాన్ని ఇప్పుడు నీ ప్రజలంతా కాల్చి వేసేసారు. ఇదిగో నీ ప్రజలు నీ దేహాన్ని తీసుకొని వెళ్ళి పాతి పెట్టారు, కుళ్ళిపోయిందని. ఇక నీ శరీరం భూమి మీద లేదు, కాబట్టి నువ్వు వెళ్ళే వీలు లేదు. అయితే భూమి మీద యేసుక్రీస్తు యొక్క దాసులు ఉన్నారు, దైవ సేవకులు ఉన్నారు. వాళ్ళు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. వారు ఏ మాట అయితే చెప్తున్నారో పరలోకానికి వెళ్ళాలని, వారు ఏ మాట అయితే చెప్తున్నారో పశ్చాత్తాపడాలని, పాపం విడిచిపెట్టి యేసయ్య రక్తంలో కడగబడాలంటే, బాప్తిసాన్ని పొందాలని, పాపపు క్రియలను విడిచిపెట్టాలని ఏ మాట అయితే చెప్తున్నారో అవి సత్యమైనటువంటి మార్గాలు. కాబట్టి ఆ మాటలు కనుక వాళ్ళు వింటే ఈ క్షణమనందే వారు రక్షింపబడతారు. ఈ క్షణమునందే పరలోక రాజ్యం వారికి అనుగ్రహింపబడుతూ ఉండే, ఈ క్షణమునందే మేలు వారికి కలుగుతూ ఉంటది. వారు నమ్మి బాప్తిసాన్ని పొందినట్లయితే వారి తల్లిదండ్రులు చేసిన పాపమైనా, వారి చేతితో వారు చేసిన పాపమైనా, వారి చూపుతో చేసిన పాపమైనా, హృదయముతో చేసిన పాపమైనా, శరీరముతో చేసిన పాపమైనా, ఎలాంటి పాపములైనా, వారి జీవితంలో పుట్టుక పాపములైనా, జన్మ పాపమైనా, కర్మ పాపమైనా, తెలిసి తెలియని వయసులో చేసిన పాపములైనా, యవ్వన కాలములో చేసిన పాపమైనా, ముసలి తనములో చేసిన పాపములైనా, మధ్య తరహా జీవితంలో చేసిన పాపములైనా, ఏ పాపములైనా కూడా క్షమింపబడతాయి. కాబట్టి క్షమించుటకు నేను సంసిద్ధంగా ఉన్నాను. ఎలాంటి పాపమునైనను కూడా క్షమించగలిగినటువంటి కరుణామూర్తి అయినా ఎందుకు ఆయన క్షమించగలుగుతున్నాడో తెలుసండి. క్షమించగలిగినటువంటి ఒకే ఒక్కడు ఎవరంటే యేసయ్య. ఆయన క్షమిస్తేనే మన పాపములు క్షమింపబడతాయి, కనుమరుగైపోతాయి. ఇక నువ్వు చనిపోయినా నీ ఆత్మకు సమాధానము, శాంతి, నెమ్మది కలుగుతూ ఉంటది. అక్కడ దివ్య నగరంలో నువ్వు జీవించగలుగుతూ ఉంటావు. ఆ పరలోకం ఎలాంటిదంటే అక్కడ నీకు రోగం ఉండదు, అక్కడ నీకు దుఃఖం ఉండదు, అక్కడ నీకు ఆకలి ఉండదు, అక్కడ సమాధానము ఉంటది. యుగ యుగాలు పరలోకములో నువ్వు ఏమైపోతూ ఉంటావంటే జీవిస్తావు. భూమి మీద 70, 60, 30, 40 సంవత్సరాలలో బ్రతుకుతున్నావు, కానీ అక్కడ దివ్య నగరంలో యేసయ్య ఎదుట నువ్వు యుగ యుగాలు కొన్ని కోట్ల లక్షల సంవత్సరాలు బ్రతుకుతావు. మరణమే లేదు నీ ఆత్మకి, సమాధానము కలుగుతూ ఉంటది. అది యుగ యుగాలు కలిగినటువంటి జీవితము కనుక ఆ జీవితము కొరకు మనం ఏమవ్వాలంటే, ఆ జీవితము కొరకు మనము యేసయ్య వలె మారి యేసయ్య యొక్క సద్గుణాలను ధరించుకొని నీతి ప్రవర్తనలో మనం జీవించాలి. ఎప్పుడైతే మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన నా కొరకు మరణించాడు, ఆయనే నా తండ్రి, ఆయన నా కన్న తండ్రి అని నువ్వు భావించి నిన్ను ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని కాపాడి నీ కుటుంబాన్ని పోషించి ఉన్నతమైన శిఖరాగ్రాలను నిలబెట్టగలిగిన సర్వశక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు ఆయన. ఆయన బలిష్టమైన రెక్కల క్రింద మేలు కలగ చేస్తూ ఉంటాడు ఆయన. కనుక సజీవుడైనటువంటి యేసయ్య ఈ మాటలు చెప్తూ ఉంటున్నాడు. నమ్మిన వారు ఎవరైతే ఉంటారో వారు బాప్తీసాన్ని పొందితే వారి పాపములన్నీ కడగబడి, వారు చేసిన పాపాలన్నీ కడగబడి నిర్మలమైనటువంటి మంచి మనస్సాక్షి కలిగి వారు బ్రతుకుతూ ఉంటారు. అయితే ఆ జీవితం మంచిది. ఆ జీవితం యుగ యుగాలు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని దేవుడు కలగజేస్తూ ఉంటాడు. అయితే నిత్య నరకాగ్ని బహు భయంకరమైనది కాబట్టి దేవుని గుండె తల్లడిల్లిపోయి, ఆయన మనస్సు తల్లడిల్లిపోయి ఈ నరకానికి ఈ మానవులు వెళ్ళకూడదని దేవుడై ఉండి నరునిగా ఈ లోకానికి వచ్చాడు. దేవునిగా ఆయన వస్తే ఎవ్వరు చంపటం ఆయన తరము, ఏ మానవుని తరము కాదు. ఆయన దేవునిగా వస్తే ప్రపంచం సరిపోదు. ఆయన దేవునిగా వస్తే ఆయన వెలుగు తేజస్సును తట్టుకొని చూడగలిగిన ఏ మానవుడు భూమి మీద లేడు. అందుకే ఆయన పోలిక, ఆయన మానవులను చేసినటువంటి ఆ పోలికలను నరునిగా ఈ లోకానికి రావటం జరిగిందండి. ఆ మహోన్నతుడైనటువంటి యేసయ్యే ఆ ఉన్నతమైన కార్యాన్ని చేశాడు. ఆయన మరణించాడు, మూడవ దినమున తిరిగి లేచాడు, సజీవునిగా ఆయన పరలోకానికి వెళ్ళాడు. మన కొరకు పరలోక పట్టణాన్ని సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన పట్టణం మన కొరకే. కాబట్టి ఎవరైతే సిద్ధపడతారో, ఎవరైతే ఆయన రక్షణలో నడుస్తూ ఉంటారో వారికి యుగ యుగాలు ఆ ఉన్నతమైన కృప కలుగుతూ ఉంటది. మరలా ఆయన రెండవ రాకడ సమీపించి ఉన్నది ప్రియులారా. రెండవ రాకడ వచ్చినప్పుడు ఆయన నరునిగా రాడు, మహాదేవునిగా దిగి వస్తాడు. మహాదేవునిగా దిగి వచ్చినప్పుడు అప్పుడు పరిస్థితులు వేరుగా ఉంటాయి. కనుక సర్వశక్తి కలిగినటువంటి యేసయ్య యొక్క ఉన్నతమైన నామములో, యేసయ్య యొక్క ఉన్నతమైనటువంటి కృపలో ఎవరైతే నడిపింపబడతారో వారికి మేలు కలుగుతూ ఉంటది. ఆ జీవాధిపతి అయినటువంటి దేవుని, ఆ సర్వోన్నతుడైనటువంటి యేసయ్య యొక్క కృపను, ఆ సర్వాధికారి అయినటువంటి యేసయ్య యొక్క మాట ప్రకారంగా ఎవరైతే నడుస్తూ ఉంటారో వారి జీవితాలలో గొప్ప మేలులు కలుగుతూ ఉంటాయి, రక్షణ కలుగుతూ ఉంటది. ఆ రక్షణ యుగ యుగాలు యేసయ్య శాశ్వతమైన రాజ్యములో నిన్ను నిలవబెట్టగలుగుతూ ఉంటది. ఈ బాప్తిస్మం ఎందుకొరకంటే ప్రతి పాపములన్నీ కూడా క్షమింపబడుటకు, నువ్వు నీతిగా మార్చబడి ఒక మంచి మనస్సాక్షిగా బ్రతకడానికి బాప్తిస్మము, పరలోకానికి వెళ్ళడానికి ఈ బాప్తిస్మం ఎవరైతే పొందుతారో వారి జీవితాలలో ఈ మేలు కలుగుతూ ఉంటది. నా ప్రభు లుదియమ్మకు ఆ గొప్ప కార్యాన్ని చేసి ఉంటుండగా ఎవరైతే నమ్ముతూ ఉంటున్నారో వారందరి జీవితాలలో మేలులను ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్.